దేవుడు ఎంత ఉన్నతంగా ఆశీర్వదిస్తున్నాడో, ఎంత అత్యధికంగా మనల్ని బలపరుస్తున్నాడో, ఏ రీతిలో మనల్ని కాపాడుతున్నాడో. ఎన్నో అనారోగ్య పరిస్థితులు మరణ పంచులోకి వెళ్ళినప్పటికీ దేవుడు మరణ పంచులో నుంచి పైకి తీసుకొచ్చినప్పటికీ దేవుడు చేసిన కార్యమును అంతవరకే అబ్బా దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడని సాక్ష్యాలు చెబుతూ ఉంటావు. దేవుడు నేను మరణించవలసిన వాడని దాన్నని నేను దేవుడు నన్ను బ్రతికించాడు, దేవుడు నన్ను సజీవ సంఖ్యలో ఉంచాడని చెప్పుకుంటా ఉంటాం. దేవుని ప్రియా సోదరి సోదరుడా, మరలా నీ బ్రతుకు మారలేదు. నీ కుక్క వాంతిక చేసుకున్నట్లే మరలా పాత బ్రతుకే అయిపోతా ఉంది. దేవుని ప్రియబిడ్డలారా, నీ బ్రతుకు పాత రోత బ్రతుకే అయిపోతా ఉంది. దేవుడు చేసిన కార్యాలను మరిచిపోయి నీ ఇష్టానుసారంగా హృదయంలో మదించిన వాడవై, గర్వించిన వాడవై దేవుడిచ్చిన ఆశీర్వాదాలు కూడా దేవుడిచ్చాడనే సంగతి, దేవుడు కాపాడుతున్నాడనే.